ఆ ఆయన ఆయన నాకు తెలియదు తెలియదు చిన్న క్వశ్చన్ క్వశ్చన్సా చిరంజీవి గారు ఎలాంటి సాయాలు చేస్తారు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వారు నాగబాబు గారు ఎలాంటివారు మాకు అందరికి తెలుసు మీలాంటి వాళ్ళు కూడా చెప్తుంటారు వింటుంటాం వాళ్ళ చేసే మంచి కార్యక్రమాలు అయితే వెంకటరామయ్య గారి గురించి చాలా మందికి తెలియదు వాళ్ళ ఫాదర్ గురించి మీరు ఆయన్ని ప్రత్యక్షంగా చూసిన మనిషి చూశారు సో ఆయన ఎలా ఉండేవారు సాటి మనుషులతో కానీ మీరు వెళ్ళి కలిసినప్పుడు కానీ అసలు ఎలా మాట్లాడారు ఎలా రిసీవ్ చేసుకున్నారు మంచిగా మార్చాడు ఆయన మంచిగా మార్చాడు మంచి టీ తాగినా బయటకు పోనాడు ఆయన మంచి మనస్తత్వం ఓకే నేను సార్లు వెళ్ళాను ఆయన హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మళ్ళీ ధర్మాగర్ దగ్గరికి వెళ్ళాను ఇక్కడ ఓకే ఇరుక్కున్నాక కొంచెం ఆవేశం పై ఆవేశ సినిమా చేశాను ఆవేశం అంకుశం రాజశేఖర్ గారు రాజశేఖర్ గారు ఇవి చేశాను కొంచెం నాకు చేతిలో డబ్బులు పిగిలిని అప్పటికి నేను మంచి బాడీ రెడీ చేసేసుకున్నాను నాకు వర్క్ మొత్తం బాగా గా అర్థమైపోయింది తర్వాత ఇక్కడ కొంచెం ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్ళాలి అది ముఖం చూపించేద్దాం అని నేను డామ్ డౌమ్కి వెళ్ళాను వెళ్ళి ధర్మగారి పోయి ఆయన అవసరం చేశాను ఆ తర్వాత రై ఆయన దగ్గరికి వెళ్ళా అన్నట్టు రామగారి దగ్గరికి వెళ్ళాను పాత్ర మీరు ఎమోషన్ అయిపోతున్నారు సో అంటే ఇండస్ట్రీలోకి వచ్చి మెగా హీరోలను కానీ మెగా కుటుంబంలో కానీ ఒక భాగం అవ్వాలని చెప్పేసి వాళ్ళ మనిషి అని ముద్రపడాలని చెప్పి చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు మీరు మాత్రం అసలు ఇండస్ట్రీలో రాకముందే వాళ్ళ మనిషిగా ఎంట్రీ ఇచ్చారు వాళ్ళ మనిషి సూపర్ అంటే ఇందాక మీరు రాజశేఖర్ గారి ప్రస్తావన తీసుకొచ్చారు ఆవేశం అంకుశం ఈ సినిమాలు అన్ని చేశానని చెప్పేసి ఒక సినిమాలో అంకుశం అనుకుంటాను రామరెడ్డి గారితో మీకు కాంబినేషన్ సీన్ పడింది అవును సో అంటే అప్పుడే మీరు ఫైటర్ నుంచి యాక్టర్ గా కూడా చాలా ఎర్లీగా ఒక ఛాన్స్ అయితే వచ్చింది నాకేం తెలియదు ఫైట్ మాత్రం దుమ్ము కదా డైరెక్టర్ గారు ఆర్టిస్ట్ నా డైరీలో చెప్తాను అంటే నాకేం తెలియదు త్వరగా అయిపోయాను జాలను నాకు ఎలా జీ సార్ అని చెప్పినా ఆ కూర్చోబెట్టి ఆయనతో సమానంగా ఏదో చెప్పాను బాగానే అంత హ్యాపీ అన్నారు ఆ రోజు నాకు రెండు వేలు ఇచ్చాడు అప్పుడంతా ఐదు వందలు ఏడు వందలు మూడు వందలు ఇచ్చాడు నాకు రెండు వేలు ఇచ్చాడు డైలాగ్ చెప్పిన సూపర్ డైలాగ్ చెప్పినందుకే రామ్ రెడ్డి గారితో మీరు యాక్ట్ చేసిన సమయానికి ఆయన బాడీ చాలా మంచి బాడీ బిల్డరు ఎత్తు కానీ చాలా గట్టిగా ఉండే మనిషి అవును ఆయన కెరీర్ లాస్ట్కి వచ్చే చాలా సన్నగా అయిపోయారు మీరు ఇండస్ట్రీలోనే ఉన్నారు ముప్పై ఆరు ఏళ్ళుగా ఉన్నారు అన్ని చూసిన వ్యక్తి రామరెడ్డి గారు చివరికి అలా అయిపోవడానికి కారణం ఏంటి ఏదో హెల్త్ బాగాలేదు అన్నారు అంతే అంత లోపల మనకి ఎంత తెలియదు అండి ఏదో హెల్త్ బాగాలేదు ఆయన కానీ ఆయన అన్నారు కానీ అంత లోపలగా ఇక తెలియదు మనకి ఆయనకి ఏదో హెల్త్ బాగాలేదు అదే చెప్పుకొచ్చారు ఆయన హెల్త్ బాగాలేదు అని అన్నారు మొత్తం ఇండస్ట్రీ మొత్తానికి తెలుసు ముందు ఆయనకి బాగాలేదు హెల్త్ బాగాలేదు అందరూ తెలుసు హెల్త్ బాగాలేదనే అనేవాళ్ళు కానీ లోతుగా అంత లోతుగా మనకు తెలియదు నేనే కొత్త కదా నేనే కొత్త ఇంకా ఆయన గారు మంచివాడు పాపం రామరెడ్డి గారికి బేకరంగా ఉండేవాడు కానీ అలా కాదు ఇలా చెప్పురా ఇలా కాదు డైలాగ్ చెప్తుండే కాదు ఇలా చెప్పారు అని చెప్పేవాడు నాకు కొత్త పాత నేను చూసేవాడు అసలు కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడు నన్ను మంచిగా ఎంకరేజ్ చేశాడు నాకైతే మంచి ఎంకరేజ్ చేశాడు లేకపోతే ఈ కొత్త వాళ్ళతో నేనేం చెప్తాను అప్పుడు మంచి రీడింగ్ లో ఉన్నాడు కదా ఆయన అవును రీడింగ్ లో ఉన్నాడు టాప్ పిల్ ఉన్నప్పుడు ఆయన సొత్తనే భయం వేస్తాడు ఆయన ఎంకా మంచిగా ఎంకరేజ్ చేశాడు చాలా బ్యూటిఫుల్ ఆయన తర్వాత నాగబాబు గారు ముగ్గురు మనగళ్ళు మళ్ళీ ఒక ప్లేస్ వచ్చింది నాకు ఆయన ఇక్కడ నుంచి ఫైటర్లు లోకల్ ఫైటర్లు తీసుకొని పది మందిని వచ్చారంటే అప్పుడు విజయన్ మాస్టర్ ఫైట్ మాస్టర్ ముగ్గురు మనగళ్ళు ఇక లోకల్లో పది మందిని తీసుకొని నేను ముగ్గురు మనగళ్ళు చేశాను అప్పుడు రోజు మూడు వందలు రెండు వందల యాభై ఫస్ట్ టైం చిరంజీవి గారిని ఎక్కడ చూసారు నేను ఈ దీంటేనే చుట్టం నేను ఈ సినిమా ముగ్గురు మనగాళ్ళే చుట్టం ఆయన దానికి ముందు నాకు తెలియదు సినిమాలో చుట్టం తప్ప నాకు దానికి ముందు ఆయన తెలియదు వెళ్ళి కలిసి చెప్పారా ఇలా మీ నాన్నగారు పంపించారు నాగబాబు గారు నేను ఆయన చెప్పలేదు నాగబాబు గారికి కథ అంతా తెలుసు కదా చిరంజీవి గారికి చెప్పలేదా చెప్పలేదు సారే చెప్పలేదు అంటే ఈ ఈయన అక్కడికి వద్దని వెంకటరాయ గారు పెద్ద దగ్గరికి వద్దులే ఈయన్ని సంభవించుకో నువ్వు నాబాబు గారు దగ్గరికి వెళ్ళాలి పవన్ కళ్యాణ్ కూడా బాగా కలిసాము అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ షూటింగ్లో కలుపుతాడు మొన్న కూడా హరహర మూవీలో కూడా హరహరాలు దాంట్లో కూడా మంచి ఫైట్ చేశాను బాగునే ఉంటారా అన్నాడు ఫ్యామిలీ బాగుందా బాగానే ఉంటారు చిరంజీవి గారికి ఇప్పటికైనా తెలుసా మీరు ఇలా ఇప్పుడు తెలుసు ఎవరు చెప్పారు ఆ విషయం ఆయనకి ఆయన పవన్ కళ్యాణ్ గారి మా నాన్నగారు పంపించాడు అని చెప్పాను ఒక షూటింగ్ కలిసాము నాన్నగారు పంపించే అప్పుడు నెల్లూరు అని అడిగాడు ఉంగరే నేను ఉంగరేణ్ణి నేను చెప్పాను ఓకే గట్టి చేయి బయట మంచి చేయి చాలా సినిమా చేశాను ఓకే అయితే మొన్నైతే మంచిగా సంబోధిస్తాడు అంత వీళ్ళంత లోతుగా నాకు ఇది కాదు కానీ నాయనదాబునైతే ఫ్రీగా ఉంటాను నేను అంటే స్టార్టింగ్ నుంచి మాట్కుంటా మా ప్లా ప్లేస్లో వచ్చాను కదా అది పవన్ కళ్యాణ్ గారితో కూడా చాలా ఇది ఉంటాను అండ్ మీరు ఎన్టీఆర్ గారితో ఏఎన్ఆర్ గారితో కృష్ణ గారితో కృష్ణరాజు గారితో ఇలా లెజెండరీ యాక్టర్స్ అందరితో వర్క్ చేశాను చేశారు తర్వాత చిరంజీవి నాగార్జున బాలకృష్ణ వెంకటేశ్వర వీళ్ళందరితో కూడా పనిచేసాను పనిచేశాను సో ఇంత మంది హీరోలతో పనిచేస్తున్నప్పుడు మీకు చాలా పరిచయాలు ఏర్పడి ఉంటాయి అన్నమాట సో ఇన్ని పరిచయాలు మీకు కెరీర్ లో ఎలా ఉపయోగపడ్డాయి కెరీర్ అంటే నేను వాళ్ళ దగ్గరికి నేను ఉపయోగపడడానికి పోలేదు దేనికే నాకు రన్నింగ్ బాగుంది కదా ఎక్కడన్నా కొంచెం కట్ అయితే మనం ఎవడున్నా కొంచెం చేసేదానికి ఇదే మనకి రన్నింగ్ బాగుంది కదా రన్నింగ్ బాగున్నప్పుడు ఇంక దగ్గరికి వెళ్ళలేదు అంటే వెళ్ళదాల్సిన అంత ఇది ఇంకా నాకు దేవుడు నాకు రన్నింగ్ అంత బాగానే ఉంది ఏదన్నా కొంచెం రేపు రెండు రోజులు షూటింగ్ లేదు అనుకుంటే మూడోసారి మళ్ళీ మూడో రోజు ఇంకో మాస్టర్ లైన్లోనే ఉంటాను నాకు ఈవిడో ఒక ఈయన మాత్రం బాగా ఆదుకున్నాడు ఎవరు మహేష్ బాబు శ్రీమంతుడి దగ్గర నుంచి బాగా ఆదుకున్నాడు అదే కదా మీరు షూటింగ్ లేదు ఆయన ప్రియ అసిస్టెంట్ ఉన్నాడు కాస్ట్మెంట్ రాజు అని ఏం చేస్తున్నాడు చూడరా వీళ్ళు వచ్చి కసే ముంచో సాంగ్ జరిగేది అప్పుడు కూడా ఫైట్ కాదు సాంగ్లో కూడా వచ్చి రమ్మని అంటే కసేపు వెళ్ళి బసేపు ఉంటే మనం ఫైట్ రాజు వాడు ఆడికి పేమెంట్ అయించి పంపించండి అని కొంచెం ఆయన బాగానే అలా అంటే జేవుల నుంచి తీసి ఇది కాకుండా ఈ రూట్లో నన్ను పని కల్పించి గౌరవప్రదంగా ఒక వేతనం నాకు అదే ఆయన చేసే బట్ ఇప్పటికి కూడా నాకు ఆ మర్యాద ఆయన దగ్గర ఉంది మొన్న రాజమౌళి గారు షూటింగ్ జరుగుతున్నాడు అడిగినేస్తారు కర్రెడు కానీ అక్కడ మాస్టర్ వేరు రాజును అడిగిన కర్రగడే చేస్తున్నాడు షూటింగ్లో ఉన్నాడు ఉంటే పర్లేదు అలా ఒక కంట కనిపెడుతూనే ఉంటారు అంటే నేను కూడా ఆయన మరే ఇస్తాను అయితే నన్ను థ్యాంక్స్